నమస్తే దోస్తులు అందరికీ, అందరు ఎట్లురుగా? మా ఇంటి దగ్గర కొత్తగా బేకరీ పెట్టేదాని అన్ని ఐటమ్ అయితే ఇక చాలా ఎక్కువ దొరుకుతున్నాయి. ఒకసారి తినొద్దాం పాని ఇద్దరు ముగ్గురు అనగానే ఏహే ఏడవైనా గవే ఎగ్గు పప్పులు, దిల్కుషులు, దిల్ పసందులు, చాక్లెట్లు, బిస్కెట్లు ఇక రెండు మూడు రోజులు అయితే చేసి పెట్టినాయి. ఇక వేడి చేసి ఇస్తారుగా. నేను రాను వారి అని చెప్పినంత ఈజీగానైతే ఇక నేను చేయలే. ఇక సుఖమొత్తం ముఖం కడగడానికి తీరదు అన్నట్లు ఇక నన్ను చూసే పుట్టిందేమో ఈ సామెత. ఇక నాలంటోళ్ళకి అన్నట్లుగా ఉన్నది ఈ సామెతనైతే. ఇక నాలుక లబలబల ఆడంగానే ఐటమ్లు చూసి ఇక మనం తినేదిగా ఎగ్గు కాబట్టి ఇక ఎగ్ పఫ్ అయితే ఆర్డర్ చేసుకొని ఇక ఫుల్ ఎగ్ పఫ్ తీసుకొని ఇక ఇంత సాస్ వేసుకొని తింటుంటే ఫ్రెష్దే దొరికిందిరా వారి అనుకున్నా. ఇక నా అంతరాత్మ సల్ల సట్టుది గరం చేసి ఇచ్చిర్రా వారి అని నా అంతరాత్మ చెప్పంగానే అవురా నిజమే సరేతి ఇక అంటనే ఉంటాడు, తినుడైతే ఇక అయితేనే ఉంటుంది. కానీ ఇక వెనకటికి రాళ్ళు తినే అరిగించుకున్నారు. ఇక మనమెంత మనమేమో తిన్నది రాళ్ళ అని ఇక ఇక చల్లగా ఒక కోకు తీసుకొని ఇక చల్లగా తాగి యాభై రూపాయల బిల్లు కట్టిన. మీకు బేకరీలో ఐటమ్ నచ్చినాయి ఏందో నాకైతే కామెంట్ చేయరు, జర లైక్ షేర్ సబ్స్క్రైబ్ కొట్టుర్రి. మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మణ్ ఉంటా మంచి మంచి వీడియోలతో.